అందరికీ నమస్కారం. భారతీయ సనాతన ధర్మం గురించి, ప్రాచీన దేవాలయాల గురించి ఎంతో పరిశోధన చేసి ఈ యూట్యూబ్ ఛానల్ని మీకు అందిస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
ఇంత తక్కువ ధరలోకి ఒరిజినల్ రుద్రాక్షలు దొరుకుతాయా? అది కాశీలోనా? అవునండి, దొరుకుతాయి. గౌతమ్ rudraksha షాప్లో ఖచ్చితంగా మనకు ఒరిజినల్ rudraksha దొరుకుతుంది. చాలా తక్కువ ధరలో దొరుకుతుంది. తప్పకుండా మీరు ఈ షాప్ని ఒకసారి విజిట్ చేయండి. ఇది పెయిడ్ ప్రమోషన్ మాత్రం కాదండి. ఇది నేను ఈ షాప్కి వచ్చి తీసుకున్నాను, నాకు బాగా నచ్చింది. హార్ట్ఫుల్గా చెప్తున్నాను. ఒరిజినల్ అన్నీ ఇక్కడ ఒరిజినల్ rudraksha కానీ, శివలింగాలు కానీ, మరకత శివలింగం కానీ ప్రతి ఒక్క ఐటెం ఒరిజినల్ దొరుకుతుంది. ఖచ్చితంగా వచ్చి మీరు ఒకసారి విజిట్ చేయండి. కాశీకి వచ్చిన వాళ్ళు తప్పకుండా విశాలాక్షి అమ్మవారి దేవాలయం ఎదురుగానే ఉంటుంది ఈ షాపు. తప్పకుండా విజిట్ చేయండి. ఈ గౌతమ్ rudraksha ఈ షాపు ఇంకా 4 షాపులు కూడా కాశీలోనే ఉన్నాయి. అడ్రస్ కూడా నేను మీకు మెన్షన్ చేస్తాను, తప్పకుండా విజిట్ చేయండి. మీ షాప్లో ఉన్న ఐటమ్స్ అన్నీ ఒకసారి మాకు చూపించండి.
అంటే నేను ఇక్కడ కొట్టులోనే ప్యూర్ రుద్రాక్షం అమ్ముతున్నాను. ఇక్కడ కాశీ అంటే అఘోరీస్ బాగా వస్తారు, అందుకనే ఇది ప్యూర్ కపాల్మాల ఉంది, బోన్స్ నుంచి రెడీ అవుతుంది అఘోర్ విద్య కోసము. అఘోర్ విద్య వన్ ఆఫ్ the best విద్య. సో ఇది ప్యూర్ కపాల్మాల, ఇది ప్యూర్ నవరత్నాలు, ఇది అన్ని ప్యూర్ స్ఫటికం. ఈ స్ఫటికంలో 2 వెరైటీస్ ఉంటుంది. ఇది కంఠమాల, ఇది 108 పూసలమాల. ఇది ప్యూర్ స్ఫటికాలు, ఇది ప్యూర్ రుద్రాక్షంలోని వెరైటీస్, ఇది ప్యూర్ ముత్యాలు, జేట్స్ అన్ని ప్యూర్ ఉంటాయి. అలాగా ఇక్కడ జెమ్ స్టోన్లు కూడా కావాలంటే కనకపుస్తరాగం, ముత్తు, కెంపు, పగడం, పచ్చ అన్ని ప్యూర్ దొరుకుతాయి. డూప్లికేట్ ఉంటే నేను అది కూడా చెప్పేస్తాం, సార్ ఇట్లా డూప్లికేట్ ఉంటుంది, ఇట్లా ఒరిజినల్ ఉంటుంది. డూప్లికేట్ అయితే డూప్లికేట్, ఒరిజినల్ అయితే ఒరిజినల్. ఇవి ప్యూర్ స్ఫటికం,
ప్యూర్ స్ఫటికం,
ప్యూర్ మరకతం, ప్యూర్ పాదరసం,
మరకత శివలింగం pure.
pure rose quartz, pure unakite,
ఇది ప్యూర్ మరకతం శివలింగం,
ప్యూర్ మెర్క్యూరీ పాదరసం.
పాదరసం.
అన్ని విగ్రహంది అభిషేకం అవుతుంది, పాదరసంది అభిషేకం అవ్వదు. ఇది పాదరస్ శివలింగం, ఇది యూనాకైట్ ఉన్నది, ఇది న్యాచురల్ రోజ్ క్వార్ట్స్, ఇది న్యాచురల్ స్ఫటికం, ఇది న్యాచురల్ గోమేధికం. రాహు స్టోన్స్ కోసం వేసుకుంటారు కదా, స్టోన్స్ రాహు కోసము, ఎనీ స్టమక్ ఇష్యూస్ అయితే.
రాహు.
So some people are not able to wear ring all the time. So ఆయన తీసుకుని ఇంట్లో పెట్టి పూజ చేస్తారు. సో ఇది ప్యూర్ గోమేదకం, ఇది ప్యూర్ మరకతం. మరకటం అంటే ఇంగ్లీష్ పేరులోనే అవెంచురిన్ క్వాడ్స్. అవెంచురిన్ క్వాడ్స్ అంటే క్వాడ్స్లోనే ఒక స్పెసిస్. ఇది స్ఫటికం అన్ని ప్యూర్ ఉంది కదా, ఇది అన్ని ప్యూర్ స్ఫటికం, దీంట్లోనే ఒక వెరైటీ ఉంటుంది. So this is aventurine quartz.
okay.
అలాగే ఇది ప్యూర్ నవరత్నాలు, ఇవి అన్ని ప్యూర్ ముత్యాలు.
Okay.
This is full of calcium carbonate. So మనం ఏం చేస్తాము, మాది గ్రాండ్ పాత్ టైం నుంచి అన్ని బిజినెస్ ఉంది. సో బాగా మైక్రో లెవెల్లోనే చూస్తాను అన్ని. ఇది ఒరిజినల్ ఉందా కాదా, ఎలా ఒరిజినల్ ఉంటుంది అంటే దాంట్లో సిగ్నిఫికెంట్ ఏంటివి, వెరైటీస్ ఎలా ఉంటుంది, ఎక్కడి నుంచి వస్తుంది, ఎలా తయారవుతుంది, ఇచ్ అండ్ ఎవ్రీ థింగ్స్ మనం నోట్ చేస్తాము.
ఇప్పుడు ఈ బ్రాంచెస్ మీరు హైదరాబాద్ పంపించమన్నా పంపిస్తారా?
World wide courier service
ఇవి ఒరిజినల్ అంటున్నారు కదా, ఇవి ఒరిజినల్ అని ప్రూవ్ చేయడానికి మీ దగ్గర ఏమైనా ఆధారం ఉందా?
అంటే ఆ part of my course, I'm professional government certified gemologist. నేను డైమండ్ కోర్స్ కూడా చేశాను లండన్ డిబిఆర్ నుంచి. సో ఇది మరకతం ఉందా ఎలా చూసుకోవాలి, ఇది ప్యూర్ ఉంది కాదా, otherwise either it is granite ఉంది కాదా. సో దీంట్లోనే గ్లిటరీ ఎఫెక్ట్స్ ఉంటుంది, that is known as aventurescence. ఇది చూసుకోవచ్చు. దాని తర్వాత it has pyro electricity properties, ఇలా కొడితే మంట వస్తుంది.
మంట వస్తుంది.
Suppose if it is anything reconstructed or man made or lab grown synthetic, దాంట్లో మంట రాదు. ఇది పెట్టుకుంటే ఈ స్పెసిఫిక్ గ్రావిటీ కూడా 2.63 నుంచి 2.65 ఉంటుంది. సో ఒక్కొక్క పాయింట్ ఉంటుంది, అది చూసుకోవాలి. Hardness, specific gravity, chemical composition అన్నీ చూసుకున్న తర్వాత మీరు డైరెక్ట్గా చెప్పేస్తారు ఇది ఒరిజినల్ మరకతం ఉందా. ఇది అన్నీ తెలీదు అనుకో, అప్పుడు మీరు అడగండి, నేను సర్టిఫికేషన్ ఇస్తాను, ల్యాబ్ టెస్టెడ్ సర్టిఫికేట్ ఇస్తాను.
ఓకే.
ఆ సర్టిఫికేట్లోనే ఫుల్ డీటెయిల్స్ ఉంటుంది.
Okay.
So this is pure rose quartz, pure గోమేదకం, pure unakite. అలాగే ఇది అన్ని ప్యూర్ స్ఫటికం, ప్యూర్ నవరత్నాలు. రుద్రాక్షంలో ఏమైనా కావాలో అన్ని వెరైటీస్ దొరుకుతాయి.
అన్నీ ప్యూర్, అన్నీ ప్యూర్గానే
ఒకటి ముఖం నుంచి 21 ముఖం దాకా ఉంటుంది. దాని తర్వాత Gauri Sankranti twins rudraksha, thrice rudraksha, that is no త్రిజూటి రుద్రాక్షం, దాంట్లోనే కూడా వెరైటీస్ కావాలా అది దొరుకుతాయి.
ఉన్నాయి.
ఇలాగా చిన్న పూస రుద్రాక్షం కావాలా దొరుకుతాయి. ఈ చిన్న పూసలు కూడా ఒక ముఖి నుంచి 14 ముఖి దాకా ఉంది. దీనికి పేరు వచ్చి సిద్ధి రుద్రాక్షమాల.
సిద్ధి rudraksha.
సిద్ధి రుద్రాక్షమాల అంటే ఇక్కడ ఒక ముఖి, రెండు ముఖి, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14 అంటే ఇటువైపు ఆడ్ నంబర్ ఉంటుంది, అటువైపు ఈవెన్ నంబర్ ఉంటుంది. ఇక్కడ కింద ట్విన్స్ వచ్చింది కదా, ఇది న్యాచురల్గానే జాయింట్ ఉంది.
ఓకే.
దీనికి పేరు గౌరీ శంకర్.
గౌరీ శంకర్ rudraksha.
మీరు తమిళనాడు వెళ్ళండి, అక్కడ చూడండి, మదురైలోనే పిల్లయ్యార్ పట్టి ఒక ప్లేస్ ఉంది. అక్కడ బాగా పంతులు గారు ఉన్నారు, ఆయనకి హెయిర్ పెద్దగానే ఉంటుంది. ఆ కమ్యూనిటీలోనే అందరూ గౌరీ శంకర్ మాల వేసుకుంటారు.
అచ్చా.
ఒక మాల వచ్చి 1 lakhs దాకా వస్తుంది మినిమం 1 lakhs Gauri శంకర్ది మాల.
మినిమం.
అది కూడా మన దగ్గర దొరుకుతుంది. దాంట్లో వెరైటీస్ కావాలో వెరైటీస్ ఇస్తాను. ఇది దీంట్లో తొండం వచ్చింది, అంటే ఇది గణేష్ ముఖి రుద్రాక్షం.
దీంట్లో కూడా తొండం ఉంది కదా. This all are known as Ganesh Mukhi rudraksha. న్యాచురల్గా ఇది ఎగ్జిస్ట్ చేస్తుంది తొండం.
ఓకే.
సో ఇది అన్నీ కలిపి దీనికి పేరు సిద్ధి rudraksha mala.
అన్ని కలిపి సిద్ధి rudraksha.
సిద్ధి rudraksha mala. గ్రౌండ్ లెవెల్లోనే పని చేస్తున్నాను, అందుకనే ఈచ్ అండ్ ఎవ్రీథింగ్స్ మనకి తెలుస్తుంది. ఇంకా వరల్డ్ వైడ్ కొరియర్ సర్వీస్ ఉంది. For India we charge 100 rupees only. ఇంటికి వచ్చేస్తాయి.
ఎక్కడికైనా 100 రూపీస్.
ఎక్కడ ఆల్ ఓవర్ ఇండియాలోనే ఎక్కడికైనా అయినా 100 రూపీస్లోనే ఇంటికి వచ్చేస్తే. కాశీలో 4 కొట్టు ఉంది. ఈ కొట్టు పేరు ఉందా గౌతమ్ rudraksha. 2 కాంటాక్ట్స్ నెంబర్ ఉంటుంది. ఎక్కడికైనా కావాలంటే ఆల్ ఓవర్ ఇండియాలోనే 100 రూపీస్కి వచ్చేస్తాయి.
హైదరాబాద్ అయినా 100 రూపీస్లో పంపిస్తారు.
Anywhere, anywhere. If anything is duplicate or whatever నా, మీరు ఆన్లైన్లోనే రండి, రిపోర్ట్ చేయండి, 200% రిఫండ్ ఇస్తాను, డబుల్ రిఫండ్ ఇస్తాను.
ఓకే. ఓకే. మీ అడ్రస్ ఒకసారి, మీ పేరు, మీ అడ్రస్, మీ ఫోన్ నంబర్.
ఓన్లీ ప్యూర్స్. మా ఇది గౌతమ్ rudraksha షాప్స్ ఉంది. 4 కొట్టు ఉంది కాశీలోనే. ఈ కొట్టు అంటే విశాలాక్షి అమ్మవారి శక్తిపీఠం అమ్మ ఉంది కదా, జస్ట్ అపోజిట్లోనే ఈ కొట్టు ఉన్నది. అమ్మవారి జస్ట్ బ్యాక్ సైడ్ ఇల్లు ఉంది, అక్కడ కూడా పని చేస్తాను. హోల్సేల్ B2B అమ్మడానికి అక్కడి నుంచి అమ్ముదాం.
Okay. Okay.
ఇక్కడ కస్టమర్స్ వస్తారు, టూరిస్ట్ వస్తారు, పిలిగ్రిమ్స్ వస్తారు. 1, 2, 10 కూడా కొంటే ఇక్కడ వచ్చి కొనుక్కోవచ్చు. అన్నీ Pure దొరుకుతాయి, Nothing duplicate.
Okay. అన్ని. మీ పేరు?
Gautam
Gautam.
Number order కోసము తెలుగు తమిళ్లోనే ఏదైనా లాంగ్వేజ్లో మాట్లాడవచ్చు. 9565605868. ఇది మాది ఇండియన్ కాంటాక్ట్ నెంబర్. కాల్ చేసి మీరు ఏమైనా అడగవచ్చు. జెమ్ స్టోన్, రుద్రాక్షం, సాలిగ్రామ్, మెర్క్యూరీ ఐటమ్. సాలిగ్రామ్లో కూడా వెరైటీస్ ఉంటాయి. లక్ష్మీనారాయణ, లక్ష్మీ నరసింహ, మత్స్యావతార్, కుర్మావతార్, హయాగిరి, ఆనంద్ శీల, గోపాల్ సంతాన్, అన్ని వెరైటీస్ దొరుకుతాయి.
ఓకే. సర్టిఫికేట్ కూడా పంపించమంటే పంపిస్తారు.
అన్నీ పంపిస్తాను.
Original, only pure.
Only pure, only pure.
Okay, sure.
దాన్ని అంటే ఎందుకు వాళ్ళని ఇబ్బంది పెట్టడం, కరెంట్కి ఇచ్చేస్తుంది, సరేనా?
This is just for clarification. Certification అంటే ఎలా ఉంటుంది, ఇది సర్టిఫికేట్ ఉంటుంది. ఎలాగా మనం హై స్కూల్ది సర్టిఫికేట్స్ ఉంటుంది, దానికి అథరైజ్ చేయడానికి ఒక బోర్డు ఉంటుంది. ఆ బోర్డు నుంచి సర్టిఫికేషన్ అని ఆథరైజ్ చేయాలి. అలాగే ఇది గవర్నమెంట్ది అప్రూవ్డ్ సర్టిఫికేట్ ఉంది. సర్టిఫికేషన్ది వాల్యూ ఉండదు, రుద్రాక్షంది వాల్యూ ఉంటుంది. But certification on the behalf of customer requirement. ఈ Certificate మీరు హైదరాబాద్, విజయవాడ, భీమవరం ఎక్కడన్నా చేయించుకోవచ్చు.
Okay. Okay.
ఈ ల్యాబొరేటరీ అవసరం లేదు, ఏదైనా ల్యాబొరేటరీ నుంచి సర్టిఫికేట్ కూడా తీసుకోవచ్చు. అంటే ఫర్ ఎన్ ఎగ్జాంపుల్ నేను చెప్పాను ఇది ప్యూర్ రుద్రాక్షం ఉంది, దానికి ఒక సర్టిఫికేట్ ఇచ్చినాను. Suppose if it is this certificate is not valid or duplicate or మార్చేసి వేరే వేసాను, రిప్లేస్ చేశాను, అయితే ఈ రుద్రాక్షం తీసుకుని మీరు హైదరాబాద్లోనే ఫోర్సెస్ ల్యాబొరేటరీ వెళ్ళండి, అక్కడ కూడా సర్టిఫికేషన్ చేసి ఇచ్చేస్తారు.
ఎక్కడికైనా.
విజయవాడలోనూ ఓల్డ్ బస్ స్టాండ్ దగ్గర వెళ్ళండి, అక్కడ కూడా సర్టిఫికేషన్ ఇస్తారు. ఎవ్రీవేర్ సర్టిఫికేషన్ చేయించుకోవచ్చు for cross checking, cross verification కోసం.
ఓకే.
సపోజ్ మీరు మన దగ్గర కనపూస రాగం కొన్నారు, 2 లక్షలకి కొనేసారు, చిన్న స్టోన్స్ కనపడుతుంది, ఏదైనా డౌట్స్ ఉంటే మీరు అక్కడికి వెళ్ళి ఏదైనా ల్యాబొరేటరీకి వెళ్ళి అది ఇచ్చి సర్టిఫికేషన్ తీసుకోవచ్చు. Pure means only pure.
కనక్ పుష్యరాగం అంటే Al2O3 aluminium oxide, the hardness must be 9. అన్ని టెస్టింగ్ మీరు కూడా చేయించుకోవచ్చు, లేకపోతే నేను కూడా ఇక్కడ కాశీలోనే ల్యాబ్ పెడుతున్నాను, అక్కడ కూడా వచ్చి సర్టిఫికేషన్ తీసుకోవచ్చు.
Okay okay okay.
ఇవి మరకతం శివలింగం ఉంది.
మరకత.
దీంట్లో ఏమి చూసుకోవాలా, whenever you're going to purchase new మరకతం Shivalingam or whatever product regarding the natural gem stones or minerals నా, ఇక్కడి నుంచి ఇక్కడ దాకా డ్యామేజ్ ఉండకూడదు, పోరస్ ఉండకూడదు, రీఫిలింగ్ ఉండకూడదు. Because now days glue బాగా వస్తుంది. ఇక్కడ కొద్దిగా డ్యామేజ్ అయింది అనుకో, దాంట్లోనే పేస్ట్ చేసి లోపల పెట్టేస్తారు, అది కనపడదు. సో ఈ పీస్లో ఏముంది, ఇది పశుపతినాథేశ్వర్ శివలింగం. 4 డైరెక్షన్లో 4 ఫేసెస్ ఉంటాయి. ఇక్కడ మీరు నీళ్లు వేస్తే ఇటువైపు లోపల వెళ్ళిన తర్వాత ఇక్కడ నంది ముఖం నుంచి బయట వస్తుంది. సో ఇది ప్యూర్ మరకతం. ఇక్కడ నుంచి ఇక్కడ దాకా సింగిల్ స్టోన్, ఇక్కడ నుంచి ఇక్కడ దాకా సింగిల్ స్టోన్. అన్ని సిమెట్రీ నుంచి అన్ని యాంగిల్స్ నుంచి చూడండి సింగిల్ స్టోన్స్ కనపడతాయి. ఇవన్నీ విగ్రహము లేకపోతే దీని తర్వాత గణేష్ విగ్రహం, బుద్ధుడు అన్నీ రెడీ చేస్తాము ఇట్లా స్టోన్స్ నుంచి. అంటే ఇది అమెథిస్ట్ ఉంది వేరే స్పేసిస్, ఇది అవెంచురిన్ క్వార్ట్జ్ ఉంది వేరే species. But the most of the stones ఇలాగా రాక్ స్టోన్స్ వస్తుంది. అవే తీసుకుని కటింగ్ చేసి మాల రెడీ, మా విగ్రహం రెడీ చేసి పంపిస్తాం. మాకు most of the customers for this things నా యూఎస్లో ఉన్నారు.
అచ్చా,
సో ఇక్కడ నుంచి యూఎస్ కూడా పంపిస్తాము. సుమారుగా ఒక 20,000 30,000 ఉంటుంది ప్యూర్
30,000.
షార్ట్ the అట్లా షార్ట్ the.
Old city. అలాగే ఇది చిన్న కొట్టు కనపడతాయి, చిన్న టెంపుల్స్ కనపడతాయి, కానీ వాల్యుబుల్ ఉంటుంది,
కానీ ప్రతి ఒక్క ఐటమ్ ఒరిజినల్గా దొరుకుతుంది.
ఒరిజినల్ ఉంటుంది. ఎలాగా టెంపుల్స్ కూడా చిన్న చిన్న ఉంది, మహాత్మన్ టూ మచ్, అలాగే చిన్న చిన్న కొట్టు ఉంటుంది, వెరైటీ టూ మచ్.
వెరైటీతో చాలా బాగుంది.
అంటే కాశీలోనే ఇప్పుడు 10 రూపాయలు, 20 రూపాయలు, 50 రూపాయలు కూడా రుద్రాక్షం అమ్ముతున్నాను. అది ఒరిజినల్ ఉంది కాదా ఎవరికి తెలియదు. నేను లాస్ట్ 25 ఇయర్స్లోనే కూడా డూప్లికేట్ రుద్రాక్షం అమ్మలేదు. మాది కొట్టు చూడండి, కాశీలో మోస్ట్ సేలింగ్ ఐటమ్ అయితే గంగా వాటర్. అది వెసల్లోనే వస్తుంది, కాపర్ బాక్స్లో అంటే కాపర్లోనే వస్తుంది, అందరూ అమ్ముతున్నారు. అసలు అది అమ్మకూడదు. నేను కొన్నాను ఈ కొట్టుకే, ఈ కొట్టులో నేను అమ్మును, గంగా వాటర్ అమ్మును, డూప్లికేట్ రుద్రాక్షం అమ్మును. సో ఆ పార్ట్ ఆఫ్ కాశీ పిలిగ్రిమ్స్ అందరు గంగా వాటర్ కొంటున్నారు, కొనండి, చాలా బాగుంది. మన దగ్గర గంగా వాటర్ అమ్మరు because of sentimentally. Same sentimentally we never sold yet duplicate rudraksha, even duplicate Saligram. ఆ డూప్లికేట్ శంఖ కూడా అమ్మను. దక్షిణావర్తి శంఖ వస్తుంది కదా అభిషేకాని కోసము, అది కూడా ఒరిజినల్ అమ్ముతున్నారు. తక్కువ రేట్స్ ఉంటుంది, డిపెండ్స్ క్వాలిటీ ఉంటుంది. అలాగే రుద్రాక్షం కూడా తక్కువ రేట్స్ కూడా ఉంటుంది, డిపెండ్స్ క్వాలిటీ కూడా ఉంటుంది. ఓన్లీ ప్యూర్ కరుంగాలి మాల ఇప్పుడు బాగా ట్రెండ్లోనే ఉన్నది కదా, ధనుష్ వేసుకున్నారు అండ్ రజనీకాంత్ ఆల్సో.
కరుంగాలి అవును, ట్రెండ్. ఒరిజినల్ కరుంగాలి.
ఇది ఒరిజినల్ కరుంగాలి మాల అలాంగ్ విత్ the certification. ఇది ఒరిజినల్ కరుంగాలి బ్లాక్ మాల.
ఎంత ప్రైజ్?
ఇది 500 నుంచి స్టార్ట్ అవుతుంది. దాని తర్వాత డిపెండ్స్ క్వాలిటీ ప్రైసింగ్ వస్తుంది. దీనికి ఇది సర్టిఫికేట్, ఆ సర్టిఫికేట్లో కూడా రాశారు న్యాచురల్ కరుంగాలి స్ట్రింగ్.
అది ఏమన్నా?
చూశారు కదా, కాశీలో ఒరిజినల్ రుద్రాక్షలు ఎక్కడ దొరుకుతాయి, ఒరిజినల్ ఇవ్వరు, మామూలు చెప్పి ఒరిజినల్ అని చెప్తారు అని చాలామంది అపోహ పడుతుంటారు. కానీ కాశీ విశాలాక్షి దేవాలయాన్ని ఆనుకొని ఆపోజిట్లోనే గౌతమ్ rudraksha అని ఒక షాప్ ఉంటుంది. చూడ్డానికి చాలా చిన్నగా ఉంటుంది, కానీ ఇందులో ప్రతి ఒక్క ఐటెం ఒరిజినల్గా దొరుకుతుంది విత్ సర్టిఫికేట్తో. మనం మళ్ళీ దాన్ని మన ల్యాబ్లో కూడా టెస్ట్ చేయించుకోవచ్చు. హైదరాబాదే కానీ, విజయవాడ కానీ, తిరుపతి కానీ ఎక్కడైనా టెస్ట్ చేయించుకోవచ్చు, ఒరిజినల్ అనే ఉంటుంది. అంత మంచి షాప్ ఉంది. రేటు కూడా మనకి రీజనబుల్గానే ఉన్నాయి. చాలా తక్కువ రేట్లో ఒరిజినల్ మనకి సప్లై చేస్తున్నారు. మనం ఫోన్ చేసి చెప్పినా కూడా వాళ్ళు కొరియర్ చేసి పంపిస్తారు.